ఈ రోజు బెల్లంపల్లి మున్సిపాలిటీ మూడవ వార్డు కౌన్సిలర్ గా స్వతంత్ర అభ్యర్థిగా మమ్మద్ బి మమ్మద్ మాట్లాడుతూ కప్పు సాసర్ గుర్తుపై ఓటేసి మా మీద నమ్మకం ఉంచి వార్డు ప్రజలు మమ్మల్ని గెలిపించినట్లయితే నేను మూడో వార్డును బెల్లంపల్లి మున్సిపాలిటీలోనే ఒక ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని చెప్పారు. అలాగే అమనుల్లా ఖాన్ మాట్లాడుతూ గతంలో నేను అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ యొక్క వార్డులోనే చేశాను. రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, వృద్ధాప్య పెన్షన్స్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డ్స్ కానీ ఇలాంటివి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. అలాగే ఈ యొక్క బస్తీకి కలెక్టర్ కు కూడా పిలిపించడం జరిగింది. ఇప్పుడు కప్పు సాసర్ గుర్తుపై ఓటేసి మళ్ళీ మమ్మల్ని గెలిపించండి. గతంలో కన్నా ఇంకా ఎంతో గొప్పగా మేము మీకు సేవ చేసి మీ మందర మీ మన్ననలు పొందుతామని ప్రజలకు హామీ ఇచ్చారు.
నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అభివృద్ధి అంటే అంబేద్కర్ నగర్లో మేము ఇక్కడ చేసి చూపించినాము. అక్కడ సీసీ రోడ్లు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఇంటింటికి నల్ల కనెక్షన్ మేము ఇచ్చడం జరిగింది. అయితే రెండోది, ఈరోజు రవీంద్ర నగర్కి వచ్చుడు కారణం ఏంటంటే ఇక్కడ మూడు సార్లు గెలిచి కనీసం ఏ ఒక్కరికైనా పని చేయడం లేదు. పని చే వీధి లైట్లు వీధి లైట్లు ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే పెన్షన్స్ కానీ కనీసం ఇక్కడ ప్రజలు మా పెన్షన్ కావాలనుకుంటే మా పెన్షన్ లేదు అది అంటే వేరే వేరేగా ధిక్కరించి మాట్లాడడం, చిన్న చూపు చూసడం. ఒక తల్లి ఇక్కడ కూలినాలి పని చేసుకుంటే ఒక తల్లి ఉన్నది, ఒక ఒక చెల్లెరికైనా భర్త కొట్టుకున్న ఒక చెల్లె ఉన్నది, ఒక అమ్మాయిని పెన్షన్ కోసం పోయినా కానీ విమర్శలు మాకు ఏమి కోసం రాలేదు. ఖచ్చితంగా ప్రజల సేవ చేసి ఈ యొక్క రవీంద్ర నగర్ గడ్డ మీద ఏంటిది అనేది ఇక్కడ ఇంత గతంలో చేసినాం కాబట్టి చేసి చూపిస్తామని చెప్పి ఈరోజు ఇక్కడ గల్లీ గల్లీ గడప గడప ఇంటింటి మనము తలుపు కొట్టుకొని ముచ్చట పెట్టి అవ్వ మీకు ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, భవిష్యత్తులో కన్నా ఉన్న పనులన్నీ ఏ హామీ అయినా కానీ మేము చేసేందుకు సిద్ధంగా ఉన్నాము.
చేస్తామని హామీ ఇస్తున్నాం.
ఎందుకంటే గతంలో మేము చేసినాం కాబట్టి ఒక కలెక్టర్ దగ్గర ఒక సెక్రటరీకి పోవాలంటే ఎట్లా పోవాలి అన్ని అన్ని రూపురేఖ మాకు తెలుసు కాబట్టి ఇవాళ వచ్చి మేము మేము బొకడ కాదు. ఇక్కడ ఐదు సంవత్సరాలు ఒక సిస్టమేటిక్గా లేకపోతే మేము అభివృద్ధి చేయకపోతే ఇంకొకసారి ప్రజల ముందు ముఖమిక చూపించామని చెప్పి ఘంటాపదంగా కన్నా చెప్తున్నాం. ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ యొక్క మూడో వార్డు ఇక్కడ ప్రజలు చాలా ఇక్కడ మహిళలు, ఆ తర్వాత ఇక్కడ యువత, ఆ తర్వాత పెద్ద మనుషులు, తండ్రులు వీళ్ళందరూ కలిసి ఒక మూడో నంబరు అంటే మూడో వార్డు నుండి మాపిస్తే తరతరాలు గారికైనా మేము భావి తరానికి పని చెప్పుకునే స్థితిలో మేము పనిచేసి అగ్ర స్థానంలో ఈ యొక్క మూడో వార్డు మేము గెలిపి మీరు గెలిపిస్తే మూడో వార్డు ఏంటిది అనేది మేము చూపిస్తామని చెప్పి మేము ఇక్కడ కోరుకుంటున్నాం.
నాలుగో నంబర్ నాలుగో నంబర్ కప్పు సార్. మన ఓటు, మన ఓటు.
నంబర్ తీసుకున్నావా?